నమస్తే, welcome to Fatafat forty. America అధ్యక్ష ఎన్నికలపై ప్రపంచ దేశాల దృష్టి. ట్రంప్ కన్నా ముందున్న కమలా హ్యారిస్. అగ్రరాజ్యం అమెరికాలో తుపాకీ సంస్కృతికి చరమగీతం. జపాన్ తదుపరి ప్రధానిగా మాజీ రక్షణ మంత్రి షిగెరు ఇషిబా. ముస్లిం దేశాలకు ఇరాన్ ఓ విన్నపం. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో ఇప్పుడు చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ప్రపంచ దేశాలన్నీ దృష్టి పెట్టాయి. ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో అని ఎదురు చూస్తున్నాయి. మరోవైపు చూస్తే అమెరికాలోని పలు సంస్థలు దీనిపై సర్వేలు చేస్తున్నాయి. తాజాగా ప్రఖ్యాత UMass Lowell's Center for Public Opinion and YouGov సంస్థ విడుదల చేసినటువంటి పోల్ సర్వేలో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిని కమలా హ్యారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్లుగా పేర్కొంది. అరిజోనా, మిచిగాన్, పెన్సిల్వేనియా వంటి ముఖ్యమైన రాష్ట్రాల్లో హ్యారిస్ ఆధిక్యంలో ఉన్నట్లుగా వెల్లడించింది. మిచిగాన్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్నకు నలభై మూడు శాతం, డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి హ్యారిస్కు నలభై ఎనిమిది శాతం మంది మద్దతిస్తుండగా జార్జియాలో ఏకంగా యాభై ఒక్క శాతం మంది హ్యారిస్ వైపే మొగ్గు చూపుతున్నట్లుగా ఈ సర్వే వెల్లడించింది. ఇక అగ్రరాజ్యం అమెరికాలో తుపాకీ సంస్కృతి రోజురోజుకి పెచ్చుమీరుతోంది. ఈ నేపథ్యంలోనే తుపాకీ సంస్కృతికి అంతం పలికేందుకు అధ్యక్షుడు జో బైడెన్ కీలక ముందడుగు వేశారు. ఈ మేరకు హింసకు ముగింపు పలకాలనే ఉద్దేశ్యంతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ విషయాన్ని అధ్యక్షుడే స్వయంగా వెల్లడించారు. తుపాకీ సంస్కృతిపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. అమెరికాలో వ్యాధులు, ప్రమాదాల వల్ల మృతి చెందుతున్నటువంటి చిన్నారుల కంటే కూడా తుపాకీల కారణంగా చోటు చేసుకుంటున్న మృతుల సంఖ్య ఎక్కువగా ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ హింసను అంతం చేయడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. తుపాకీ హింసను అరికట్టేందుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకాలు చేసినట్లు బైడెన్ వెల్లడించారు. ఇక జపాన్ తదుపరి ప్రధానిగా మాజీ రక్షణ మంత్రి షిగెరు ఇషిబా వచ్చే వారం బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు అధికార పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. ప్రధాని ఫుమియో కిషిదా వారసుడిగా మాజీ రక్షణ మంత్రి షిగెరు ఇషిబా ఎన్నికయ్యారు. శుక్రవారం జరిగిన అధికారిక లిబరల్ డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ఆయన విజయాన్ని సాధించారు. దీంతో వచ్చే వారం ఇషిబా దేశ నూట రెండవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడతారు. ఇక ఎల్డీపీ పార్టీ అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై ఒకటిలో కిషిదా ఎన్నికయ్యారు. ఆయన మూడేళ్ల పదవీ కాలం ఈ సెప్టెంబర్తో ముగుస్తోంది. దీంతో పార్టీకి అధ్యక్ష ఎన్నికలు నిర్వహించారు. అవినీతి ఆరోపణల దృష్ట్యా కిషిదా ఈ ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే పార్టీ అధినాయకత్వ పదవికి తొమ్మిది మంది పోటీ పడ్డారు. వీళ్లలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఎల్డీపీ పార్లమెంట్ సభ్యులతో పాటు దాదాపు పది లక్షల మంది పార్టీ సభ్యులు ఎన్నికల్లో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం కౌంటింగ్ చేపట్టి ఇషిబా విజయం సాధించినట్లు ప్రకటించారు. ఇక ప్రస్తుత ప్రధాని కిషిదా ఆయన మంత్రివర్గం అక్టోబర్ ఒకటిన రాజీనామా చేయనుంది. అనంతరం ఇషిబా నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుంది. ఇక తదుపరి ప్రధానిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య సంధి కుదిర్చేందుకు అమెరికా, ఫ్రాన్స్ చేసిన ప్రయత్నాలు విఫలమైన నేపథ్యంలో ముస్లిం దేశాలకు ఇరాన్ ఓ విన్నపం చేసింది. ముస్లిం దేశాలు ఇజ్రాయెల్తో దౌత్యపరమైన సంబంధాలు తెంచుకోవాలని ఇరాన్ రక్షణ శాఖ మంత్రి బ్రిగేడియర్ జనరల్ అజీజ్ నాసిర్జాదేహ్ కోరారు. ఆ దేశ దౌత్యవేత్తలను బహిష్కరించాలని అడిగారు. అలాగే నెతన్యాహు ప్రభుత్వంపై ఆంక్షలు విధించాలని పిలుపునిచ్చారు. ఇక ఇజ్రాయెల్ ముందు లొంగిపోవద్దని యెమెన్కు చెందినటువంటి హౌతీ చీఫ్ అబ్దుల్ మాలిక్ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇజ్రాయెల్ హెజ్బుల్లా ఘర్షణ ఆపేందుకు అమెరికా, ఫ్రాన్స్, ఇతర దేశాలు చేసిన ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదనను గురువారం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తిరస్కరించారు. లెబనాన్పై పూర్తి శక్తితో విరుచుకుపడాలని సైన్యానికి ఆదేశాలు జారీ చేశారు. నేవీ న్యూక్లియర్ విస్తరణ కార్యకలాపాల్లో దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి చైనాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. డ్రాగన్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోన్న అణు జలాంతర్గామి మునిగిపోయిందని యుఎస్ ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. శాటిలైట్ చిత్రాల ద్వారా ఈ విషయాన్ని వెల్లడించాయి. ఇక మ్యాక్సర్ టెక్నాలజీస్ మార్చి పదిన తీసిన శాటిలైట్ చిత్రాల ప్రకారం చూస్తే వుహాన్ సమీపంలోని షిప్ యార్డ్ వద్ద ఈ జలాంతర్గామిని చైనా నిలిపి ఉంచింది. ఇక జూన్ చిత్రాల్లో మాత్రం ఆ సబ్మెరైన్ మళ్లీ తీరం వద్దకు తిరిగి రాలేదు. బంగ్లాదేశ్లోని రాడికల్ ఇస్లామిక్ గ్రూపులు అరాచకాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. దుర్గాపూజ సమీపిస్తున్న కొద్దీ బంగ్లాదేశ్లోని హిందూ మైనార్టీలను బహిరంగంగా పండుగ జరుపుకోవద్దని, విగ్రహాలకు పూజలు చేయవద్దని హెచ్చరిస్తున్నారు. హిందువులు దుర్గాపూజ వేడుకల కోసం ప్లే గ్రౌండ్ను ఉపయోగించడాన్ని వ్యతిరేకిస్తూ ఇన్సాఫ్ కిమ్ జారీ ఛత్రా జంటా అనేటువంటి రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ ఢాకాలోని సెక్టార్ థర్టీన్లో నిరసన ప్రదర్శన నిర్వహించింది. ఈ ప్రాంతంలో చాలా ఏళ్లుగా హిందువులు దుర్గా పూజ నిర్వహిస్తూ ఉంటే ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఆంక్షలు విధించడంతో అక్కడి హిందువులు తాత్కాలిక ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నారు. రోడ్డు మూసివేసి ఎక్కడా కూడా విగ్రహాలను పెట్టవద్దని, పూజలు చేయవద్దని, విగ్రహం నిమజ్జనం ద్వారా నీటి కాలుష్యం చేయడానికి వీల్లేదని రాసి ఉన్న ప్లకార్డులను పట్టుకుని ఇస్లామిక్ గ్రూపులు నిరసన చేపట్టాయి. హిందువులు బంగ్లాదేశ్ జనాభాలో రెండు శాతం ఉన్నప్పటికీ దుర్గా పూజను జాతీయ సెలవు దినంగా మార్చడం రాడికల్ గ్రూపులకు సమస్యగా ఉంది. ఇక ఈ పండుగ నిర్వహించడానికి ముస్లిం మెజార్టీ అంగీకరించడం లేదు. వాళ్ళు దుర్గా పూజకు మద్దతు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. ఇక మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు అక్టోబర్ రెండో వారంలో అధికారికంగా భారత్లో పర్యటించనున్నట్లుగా అక్కడ అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై ఆయన ప్రధాని మోడీతో చర్చించనున్నట్లుగా సమాచారం. ఇటీవల ఇరు దేశాల మధ్య తలెత్తిన దౌత్య విభేదాల తర్వాత ముయిజ్జు భారత్కు రావడం ఇది రెండోసారి. ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇతర దేశాధినేతలతో పాటుగా ముయిజ్జు హాజరయ్యారు. అక్టోబర్ ఏడు, తొమ్మిది తేదీల్లో ఆయన భారత పర్యటనకు రానున్నారని, ఎనిమిదో తేదీన ప్రధాని మోడీ ఇతర అధికారులతో కూడా చర్చలు జరపనున్నారని సమాచారం. ఇక ఇరు దేశాల సత్సంబంధాల బలోపేతంతో పాటు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, ఇతర విషయాల గురించి ప్రధాని మోడీతో చర్చిస్తారని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.
ఇక దేశ రాజధాని ఢిల్లీలో ప్రధాని మోడీని కలిసిన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఎన్డీఏ ప్రభుత్వమే కల్పిస్తుందన్న కేంద్ర మంత్రి జేపీ నడ్డా, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై కేసు నమోదు. ఇలాంటి వార్తల్ని నేషనల్ న్యూస్లో ఇప్పుడు చూద్దాం. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ దేశ రాజధాని ఢిల్లీలో ప్రధాని మోడీని కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, కొత్త ప్రాజెక్టులు మొదలైన అంశాలపై ప్రధానితో చర్చించారు. ఆయన దాదాపు నలభై నిమిషాల పాటు జరిగినటువంటి ఈ సమావేశంలో సమగ్ర శిక్షా పథకం కింద కేంద్ర నిధులను విడుదల చేయాలని, చెన్నై మెట్రో రైల్ ప్రాజెక్టు తదుపరి దశకు అవసరమైనటువంటి నిధుల్ని విడుదల చేయడానికి ఆమోదం తెలపాలంటూ కోరుతూ వినతి పత్రం అందజేశారు. ముఖ్యంగా తమిళ మత్స్యకారుల ప్రయోజనాలను కాపాడడానికి వ్యక్తిగతంగా జోక్యం చేసుకోవాలని మోడీని అభ్యర్థించారు. ప్రధాని మోడీని కలవడం చాలా ఆనందంగా ఉందని సమావేశం అనంతరం స్టాలిన్ వెల్లడించారు. జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా ఎన్డీఏ ప్రభుత్వమే కల్పిస్తుందన్నారు కేంద్ర మంత్రి జేపీ నడ్డా. ఈ విషయం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడే స్పష్టం చేశామని తెలిపారు. తాము ఇస్తామని మాటిచ్చిన విషయాన్నే మేనిఫెస్టోలో కూడా చేర్చి కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల ప్రజల్ని మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో అధికారంలోకి వస్తే రాష్ట్ర హోదా కల్పించే అధికారం ఉండదని గుర్తు చేశారు. ముడా భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొంటోన్న సీఎం సిద్ధరామయ్యకు రోజురోజుకి కష్టాలు ఎక్కువైపోతున్నాయి. ఆయనపై లోకాయుక్త కేసు నమోదు చేసింది. రెండు రోజుల క్రితం కర్ణాటక లోకాయుక్త అధికారి ఆధ్వర్యంలో దర్యాప్తునకు ప్రత్యేక న్యాయస్థానం అను అనుమతిచ్చినటువంటి నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ ఎఫ్ఐఆర్లో సిద్ధరామయ్యను ప్రథమ నిందితుడిగా పేర్కొంది. ఆయన సతీమణి పార్వతి, బావమరిది మల్లికార్జున స్వామితో పాటు మరో వ్యక్తి పేరు నిందితుల జాబితాలో చేర్చింది. ముడా స్థలాల కేటాయింపుల్లో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు లబ్ధి పొందడం, అందుకు ముఖ్యమంత్రి అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లు దాఖలాలతో సామాజిక కార్యకర్త టీజే అబ్రహాం గవర్నర్ ఫిర్యాదు చేశారు. ఇక ఆయనతో పాటు స్నేహమయి కృష్ణ, ప్రదీప్ కుమార్ ముఖ్యమంత్రిపై ఫిర్యాదు చేశారు. వీరి ఫిర్యాదుల మేరకు ఆగస్టు పదహారున సీఎంను విచారించాలంటూ గవర్నర్ ఆదేశించారు. కర్ణాటకలో మైసూర్ నగరాభివృద్ధి సంస్థ స్కామ్లో సీఎం సిద్ధరామయ్య చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఇక ఇళ్ల స్థలాల కేటాయింపునకు సంబంధించిన ముడా స్కామ్లో సిద్ధరామయ్య అవకతవకలకు పాల్పడ్డారని, ఆయన వెంటనే సీఎం పదవికి రాజీనామా చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ తరుణంలో సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలని జనతాదళ్ అధినేత హెచ్డి కుమారస్వామి డిమాండ్ చేశారు. అదే సమయంలో తన మిత్రపక్షమైన బీజేపీపై సైతం విమర్శలు గుప్పించారు. సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలని బీజేపీ ఎందుకు డిమాండ్ చేయడం లేదని ప్రశ్నించారు. ఆయన ప్రధాని నరేంద్ర మోడీ కేబినెట్లో మంత్రి అంటూ ప్రశ్నించారు. ఢిల్లీలో వాయు నాణ్యత సరిగా లేని అంశంపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. వాయు నాణ్యతను పర్యవేక్షించడానికి, కాలుష్యాన్ని నియంత్రించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని వాయు నాణ్యత నిర్వహణ కమిషన్పై సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది.
గాలిలోనే మొత్తం కలుషితం ఉందని కాలుష్యం ఉందని ఆ రాష్ట్రాలకు చెప్పినట్టుగా ఎయిర్ క్వాలిటీ ప్యానెల్ పనిచేయడం లేదని జస్టిస్ ఓకా తెలిపారు. కమిటీలు ఏర్పాటు చేసి ఒక్క చర్య కూడా తీసుకోవడం లేదన్నారు. సీఏక్యూఎం పూర్తిగా పనిచేయలేదని చెప్పడం లేదని, కానీ అనుకున్న రీతిలో ఆ ప్యానెల్ పర్ఫామ్ చేయలేదని జస్టిస్ ఓకా వెల్లడించారు. మహారాష్ట్రకు వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. మరోసారి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. రెండు రోజుల క్రితం భారీ వర్షాలు ముంబై నగరాన్ని ముంచెత్తాయి. ఫలితం పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. జనజీవనం స్తంభించిపోయింది. ఈ తరుణంలో వాతావరణ శాఖ ముంబైకి మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. బలమైన పశ్చిమ గాలుల కారణంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం నుంచి శనివారం ఉదయం ఎనిమిది గంటల వరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పాల్ఘర్, రాయగఢ్ పరిసర జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అంతేకాదు, ముంబైలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక రేపు హైదరాబాద్కు రానున్న రాష్ట్రపతి ముర్ము, కేంద్ర మంత్రి జేపీ నడ్డా మూసీ పరివాహక ప్రాంతాలను చారిత్రక ప్రాంతాలుగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ. ఇక హైడ్రాపై బీజేపీ లోక్సభ ఎంపీ డీకే అరుణ సంచలన వ్యాఖ్యలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలంగాణ న్యూస్లో ఇప్పుడు చూద్దాం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు హైదరాబాద్ రానున్నారు. నల్సార్ యూనివర్సిటీ ఇరవై ఒకటవ స్నాతకోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. రాష్ట్రపతి రాక నేపథ్యంలో రేపు నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి బేగంపేట్, హెచ్పిఎస్, అలాగే P S T junction, Rasoolpura, C T O plaza, Tivoli, Karkhana, Tirumalagiri, Lothukunta, Bolarum రాష్ట్రపతి నిలయం ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందని తెలిపారు. మరోవైపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా రేపు హైదరాబాద్ పర్యటనకు వస్తున్నారు. ఆయన రేపు మధ్యాహ్నం హైదరాబాద్కు చేరుకుని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకుంటారు. అనంతరం ఖైరతాబాద్లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం ప్లాజాలో బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో బీజేపీ బలోపేతం అలాగే మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు దిశానిర్దేశం చేస్తారు జేపీ నడ్డా. మూసీ పరివాహక ప్రాంతాలను చారిత్రక ప్రాంతాలుగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్ సంస్కృతిని ప్రతిబింబించే కట్టడాల పరిరక్షణకు ముందుకు రావాలని పారిశ్రామికవేత్తలకు సూచించారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు పర్యాటక రంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామన్నారు. హైదరాబాద్లోని పలు పురాతన మెట్ల బావుల పునరుద్ధరణ కోసం సిఐఐతో రాష్ట్ర పర్యాటక శాఖ శుక్రవారం ఒప్పందం చేసుకుంది. మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని రేవంత్ తెలిపారు. స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ కోసం సర్వస్వం ధారపోసిన త్యాగశీలి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వివేక్, మైనంపల్లి రోహిత్, శాట్ చైర్మన్ శివసేనారెడ్డిలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని సేవలందించారని సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. తెలంగాణ కోసం పరితపించిన బాపూజీ అడుగుజాడల్లో ప్రజాప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
హైడ్రాపై బీజేపీ లోక్సభ ఎంపీ డీకే అరుణ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తోందని మండిపడ్డారు. ఇక సంచులే లక్ష్యంగా హైడ్రాను ఏర్పాటు చేసిందని దుయ్యబట్టారు. ఇక కాంగ్రెస్ అనుకూల బడా వ్యాపారుల అక్రమ స్థలాలపై హైడ్రా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ ప్రశ్నించారు ఆమె. కాంగ్రెస్ చేస్తున్న దోపిడీని ప్రజలు గమనిస్తూనే ఉన్నారని వ్యాఖ్యానించారు. అలాగే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై ఏర్పాటైనటువంటి జేఏసీ కమిటీ శనివారం హైదరాబాద్కు రానున్న నేపథ్యంలో ముస్లిం పెద్దలు తమ అభ్యంతరాలను కమిటీకి విన్నవించవచ్చు అని తెలిపారు. ముస్లింలకు న్యాయం చేయడం కోసమే వక్ఫ్ బోర్డుకు కేంద్రం సవరణలు చేపట్టేందుకు సిద్ధమైందని డీకే అరుణ పేర్కొన్నారు. ఇక హైడ్రా కూల్చివేతలపై మరోసారి ఎక్స్ వేదికగా B R S working president K T R fire అయ్యారు. తాము నిర్మిస్తే కాంగ్రెస్ కూల్చేస్తోందని విమర్శించారు. తమది నిర్మాణం, వారిది విధ్వంసమన్నారు. లక్షల నిర్మాణాలు తమవి, లక్షల కూల్చివేతలు వాళ్లవి. మూసీనది సాక్షిగా మహానగరంలో కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, కాంగ్రెస్ విష ప్రచారాలు అబద్ధాలు అనడానికి మరో సాక్ష్యం ఇదే అన్నారు కేటీఆర్. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టలేదన్నారు. ప్రజలను మభ్యపెట్టామని ప్రచారం చేశారు అని, మరి లక్ష ఇళ్లు రాత్రికి రాత్రి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయని ఆక్షేపించారు. అధికారులు చెప్పిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లెక్కలు చూసి కాంగ్రెస్ నేతలకు మతిపోయిందని విమర్శించారు. కేసీఆర్ నిజం, ఆయన హామీలు నిజం, ఆయన మాట నిజమని తెలిసి మింగుడు పడడం లేదన్నారు. కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నిజం, కేటాయింపులు నిజం అన్నారు కేటీఆర్. గాంధీభవన్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిర్వహించినటువంటి ముఖాముఖి కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా దాదాపు మూడు వందల ఇరవై అర్జీలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వీకరించారు. భూ సమస్యలు, త్రీ వన్ సెవెన్ జీవో బాధితులు, మల్లన్న సాగర్ ముంపు బాధితులు, సహారా డీకేజెడ్ టెక్నాలజీ కంపెనీల బాధితులు, అలాగే పెన్షన్, రేషన్ కార్డ్స్ ఇలా పలు సమస్యలు పరిష్కరించాలంటూ అర్జీలు వచ్చాయి. అయితే గాంధీభవన్లో ప్రతి బుధ శుక్రవారాల్లో కొనసాగనున్న ప్రజాపాలన కార్యక్రమం ఇటీవలే ప్రారంభమైంది. Congress party outer ring road నిర్మిస్తే గత ప్రభుత్వం ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు అమ్ముకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్పై పెట్టిన ఖర్చు వివరాలపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. హైదరాబాద్ ప్రజల దాహార్తి తీర్చే ప్రయత్నం చేశారంటూ ప్రశ్నించారు. పదేళ్ల అధికారంలో ఉన్న వాటర్ లాగింగ్ సెంటర్లు అలాగే ఉన్నాయన్నారు. పాతబస్తీ మెట్రో రైలు నిర్మాణాన్ని అడ్డుకున్నారని విమర్శించారు. మూసీ నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారన్న ప్రతిపక్ష ఆరోపణలను మంత్రి ఖండించారు. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగే వరకు తాను నిద్రపోనని సీఎం రేవంత్ రెడ్డి నిద్రపోనేనని మాజీ మంత్రి B R S senior M L A Harish Rao అన్నారు. ఎనుముల రేవంత్ రెడ్డి అంటే ఎగవేతల రేవంత్ రెడ్డిగా మారారని ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నేతలు ధర్నా చేపట్టారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు. ఈ ధర్నాలో హరీష్ రావు పాల్గొన్నారు. కేసీఆర్ హయాంలో నాట్ల సమయంలోనే రైతు బంధు ఇస్తుంటే పంటలు కోతకొచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు.
తాము పదేళ్ల పాటు రైతులకు ఇబ్బందులు లేకుండా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దొంగదారిన కరెంటు ఇస్తోందని విమర్శించారు. కరోనా సమయంలో కూడా రైతు బంధు ఇచ్చి ఆదుకున్నామన్నారు. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతుంటే చేతలు గడప కూడా దాటడం లేదంటూ విమర్శించారు. రైతు బంధు ఇవ్వకుండా రైతులను అప్పుల పాలు చేస్తున్నారని ఆరోపించారు. కుంటి సాకులు అబద్ధాలతో కాలం గడుపుతున్నారని విమర్శించారు. పదకొండు సార్లు కేసీఆర్ సమయానికి రైతు బంధు ఇచ్చాడని, వడ్లు కొనుగోలు చేసి మూడు రోజుల్లోనే డబ్బులు రైతుల ఖాతాల్లో వేశారని తెలిపారు. తద్వారా రైతు విలువను, భూమి విలువను కేసీఆర్ పెంచాడన్నారు. ఇక కాంగ్రెస్ వచ్చాక రైతు విలువ, భూమి విలువ తగ్గిపోయిందన్నారు. హైడ్రా విషయంలో అవసరమైతే హైకోర్టుకు వెళతామని, తాము చూస్తూ ఊరుకునేది లేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. హైడ్రా పేరుతో ప్రజలపై దౌర్జన్యం చేస్తే బీజేపీ సామాన్యుల పక్షాన నిలుస్తుందన్నారు. అవసరమైతే లక్ష మందితో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు. కూల్చివేతల విషయంలో బాధితులకు న్యాయం జరిగేలా ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని కోరారు. పేదల కన్నీటితో ఆడుకుంటే పతనం తప్పదని హెచ్చరించారు. చైతన్యపురి డివిజన్ న్యూ మారుతీనగర్ మూసీ పరివాహక ప్రాంతంలో ఈటెల పర్యటించి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డ్రామాలు ఆడుతోందన్నారు. హైడ్రాను నియమించిన రోజే ఇది డ్రామా అని చెప్పానని గుర్తు చేశారు. అధికారుల లెక్కల ప్రకారం చెరువులు, కుంటలు చుట్టూ ఉన్నది ప్రభుత్వ భూమి కాదన్నారు. ఏళ్లుగా ఉన్న పేదల ఇళ్లను కూల్చవద్దని కోరారు ఆయన. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఇంట్లో ఈడీ దాడులపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. రాజకీయంగా ఎదుగుతున్న వారిపై ఈడీతో దాడులు చేయించడం బీజేపీకి ఆనవాయితీగా మారిందని ఆయన ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈడీ జరిపిన దాడుల్లో తొంభై ఆరు శాతానికి పైగా ప్రతిపక్షాలపై జరిగినవే అన్నారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఈడీ, సీబీఐని రాజకీయంగా ఉపయోగించుకుంటోందని ఆరోపించారు. బీజేపీలో బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీన ప్రక్రియ ఎమ్మెల్సీ కవితకు బెయిల్తోనే ప్రారంభమైందని ఆరోపించారు. పొంగులేటిపై ఈడీ దాడులు కూడా బీజేపీపై బీఆర్ఎస్ ఒత్తిడి వల్లే జరుగుతున్నట్టుగా ఆయన చెప్పారు. ఇక అమీన్పూర్ చెరువుకు సంబంధించిన కేసు విషయంలో విచారణ చేపట్టిన హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు నోటీసులు జారీ చేసింది. హైడ్రా కమిషనర్ సోమవారం విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించింది. ఇక అమీన్పూర్ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ఇటీవల ఓ భవనాన్ని హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. కోర్టులో కేసు పెండింగ్లో ఉందని చెప్పినా పట్టించుకోకుండా కూల్చివేశారని బాధితుడు హైకోర్టులో పిల్ దాఖలు చేశాడు. దీనిపై హైడ్రా కమిషనర్ వివరణ ఇవ్వాలని సూచించిన హైకోర్టు నేరుగా లేదా ఆన్లైన్ విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. జగన్ విమర్శలకు కౌంటర్ ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు తన రాజకీయ జీవితంలో ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదన్న వైసీపీ అధినేత జగన్. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య ఆరు కీలక ఒప్పందాలు. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం ఇప్పుడు. వైసీపీ అధినేత జగన్ను తిరుమలకు వెళ్లవద్దని ఎవరూ చెప్పలేదని, ర్యాలీలు జన సమీకరణలు చేయొద్దని మాత్రమే చెప్పామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. తిరుమల అంశంపై జగన్ చేసిన ఆరోపణలు ఖండించారు. నోటీసులు ఇచ్చారు, నిలుపుదల చేశారని ఆరోపిస్తున్నారని జగన్కి ఏమైనా పోలీసులు నోటీసులు ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. జగన్ వెళ్లొద్దని నోటీసులు ఇస్తే చూపించాలని డిమాండ్ చేశారు. అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజలను ఎందుకు మభ్య పెడుతున్నారని మండిపడ్డారు ఆయన.
తన రాజకీయ జీవితంలో ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎన్నడూ చూడలేదని వైసీపీ అధినేత జగన్ మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి అయిన తాను తిరుమల వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళుతుంటే అడ్డుకునే ప్రయత్నం చేశారని ఆరోపించారు. తిరుమల పర్యటన రద్దు చేసుకున్న అనంతరం జగన్ పలు వ్యాఖ్యలు చేశారు. దేవుడి దగ్గరకు వెళుతుంటే అడ్డుకునే కార్యక్రమాన్ని ఎప్పుడూ చూడలేదని అన్నారు. వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చారని దుయ్యబట్టారు. ఇది రాక్షస రాజ్యం కాదా అంటూ ప్రశ్నించారు. లడ్డు అంశాన్ని డైవర్ట్ చేసేందుకు ఇలా చేస్తున్నారని అన్నారు. వంద రోజుల ప్రభుత్వ పాలన వైఫల్యాల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇక ఇతర రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ శ్రేణులు పిలిపించారని, ఇది బీజేపీ పెద్దలకు తెలుసో తెలీదో అని జగన్ చెప్పారు. ఇక తిరుమలకు అనుమతి లేదంటున్నారని, మాజీ సీఎంకు స్వామిని దర్శించుకునే హక్కు కూడా లేదా అంటూ ప్రశ్నించారు. ఇక తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అడ్డగోలుగా తప్పుడు ప్రచారం చేసి దేవుడి పవిత్రతను దెబ్బతీశారని దుయ్యబట్టారు. రాజకీయ దురుద్దేశంతోనే జంతు కొవ్వు కలిసిందని ప్రచారం చేశారని అన్నారు. తిరుమల లడ్డు విశిష్టతను దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు అబద్ధాలను ఆధారాలతో సహా నిరూపిస్తానని చెప్పారు ఆయన. ఏపీ కర్ణాటక రాష్ట్రాల మధ్య ఆరు కీలకమైన ఒప్పందాలు చేసుకున్నట్లు ఏపీ డిప్యూటీ సీఎం, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పవన్ కళ్యాణ్తో కర్ణాటక రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏనుగుల సంచారంపై చర్చించారు. A P, Karnataka, Kerala, Tamil Nadu elephant corridor ఏర్పాటుకు నిర్ణయించామన్నారు. మావటి కావటీలకు శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేసే వారిలో సామర్థ్యాన్ని పెంచుతామని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఏపీలో ఏనుగుల బీభత్సాన్ని అరికట్టేందుకు దసరా తర్వాత కుమ్కీ ఏనుగులు పంపించేందుకు కర్ణాటక అంగీకరించినట్లు పవన్ కళ్యాణ్ వెల్లడించారు. దేశంలోనే ఇలాంటి ఎంఓయూ గతంలో ఏ రెండు రాష్ట్రాల మధ్య జరగలేదన్నారు. శ్రీకాకుళం, మన్యం, చిత్తూరు జిల్లాల్లో అధికంగా ఏనుగుల దాడులు చేస్తూ మనుషులకు మనుషుల ప్రాణ నష్టం, పంట నష్టం జరుగుతోందని తెలిపారు. కుమ్కీ ఏనుగుల వల్ల దాడులను అరికట్టే అవకాశం ఉందని తెలిపారు. ఎర్రచందనం స్మగ్లింగ్ను ఏపీ, కర్ణాటక సంయుక్తంగా అరికట్టేందుకు కూడా ఒప్పందం చేసుకున్నామని వివరించారు. ఏపీ ప్రభుత్వం కుదుర్చుకున్న ఎంఓయూలకు సహకరించిన ఇరు రాష్ట్రాల సీఎంలు, అధికారులకు కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రే ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో విచిత్ర పరిస్థితులు నెలకొన్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళనలు, అశాంతి తలెత్తేలా ప్రభుత్వంపై ప్రయత్నించడం దారుణమని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. వైఎస్ జగన్ తిరుపతి వెళ్తుంటే ప్రభుత్వానికి ఆందోళన ఎందుకు అంటూ ప్రశ్నించారు. దేవుడి దర్శనానికి ఒక అనుమతి కావాలా? దైవ దర్శనానికి పోలీసుల నుంచి అనుమతి తీసుకోవడం ఈనాడైనా ఉందా అని అంబటి రాంబాబు నిలదీశారు. లడ్డు చుట్టూ రాజకీయం చేసే మీరు బాగుపడాలని ప్రయత్నం చేస్తే మీకే నష్టం. పదివేల మందితో జగన్ దర్శనానికి వెళ్తున్నారని పోలీసులు నోటీసులు ఇవ్వడం బాధాకరం. చంద్రబాబు అగ్లీ చేష్టలను ప్రజలు హర్షించినట్టు అంబటి రాంబాబు దుయ్యబట్టారు. జగన్ తిరుమల పర్యటన రాజకీయం చేస్తున్నారని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఎవరైనా శ్రీవారిని దర్శించుకోవచ్చని సనాతన ధర్మం చెబుతోందన్నారు. హిందూ ధర్మం అంటే ఆలయాలకు ఎవరొచ్చినా కూడా సాదర స్వాగతం పలుకుతామని గతంలో ఎన్నోసార్లు శ్రీవారిని జగన్ దర్శించుకున్నారని తెలిపారు. తిరుమల ప్రసాదంపై వేయి నాలుకలతో మాట్లాడే ధోరణిని చంద్రబాబు మానుకోవాలని సూచించారు. అనేక మార్లు తిరుమలకు వచ్చిన జగన్కు డిక్లరేషన్ ఏమిటని భూమన కరుణాకర్ రెడ్డి ప్రశ్నించారు.
వైసీపీ అధినేత జగన్పై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత వల్లే చంద్రబాబు కోట్లు పడ్డాయని ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల అన్నారు. కూటమి పార్టీలపై ప్రేమతో ఓట్లు పడలేదని ఆమె చెప్పారు. చంద్రబాబు సీఎంగా వద్దు అనుకున్న ఓటర్లు కూడా ముప్పై ఎనిమిది శాతం మంది ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మనుగడ ఏపీకి ఎంతో అవసరమని షర్మిల చెప్పారు. పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసుకుందామని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాలని, ఆ ఎన్నికలను ప్రతి కార్యకర్త సవాల్గా తీసుకోవాలని చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు. అన్ని పార్టీల నుంచి కాంగ్రెస్లోకి చేరికలుండేలా చూసుకోవాలని పార్టీ నేతలకు షర్మిల చెప్పారు. కింది స్థాయి నుంచి పార్టీ పునర్నిర్మాణం జరగాలన్నారు. బీజేపీపై చంద్రబాబు, జగన్ ఇద్దరు మాట్లాడరని, ఒకరు అధికారికంగా మరొకరు ఆ పార్టీతో లాలూచీపడి పొత్తు పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి బీజేపీ చేసిన అన్యాయంపై అక్టోబర్ రెండున నిరసన కార్యక్రమం చేపడతామని తెలిపారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై సుప్రీంకోర్టును మాజీ T T D chairman M P Y V Subbareddy ఆశ్రయించారు. నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కమిటీ ఏర్పాటు చేయాలని, అది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరగాలని పిటిషన్లో వైవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై అక్టోబర్ నాలుగున సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్న ఆరోపణలు, లడ్డూ చుట్టూ నెలకొన్న వివాదంపై ట్విట్టర్లో స్పందించిన ప్రకాష్ రాజ్ తాజాగా మరో పోస్ట్ పెట్టారు. ఆయన ట్వీట్లపై విమర్శలు వ్యక్తమవుతున్నప్పటికీ వెనక్కి తగ్గడం లేదు. ఈ నేపథ్యంలోనే ఆయన మరోసారి జస్ట్ ఆస్కింగ్ అంటూ ఇంకో ట్వీట్ చేశారు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవడమా? జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ చేశారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కిన దేవర మూవీ పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమా విజయంతో ఇరవై మూడేళ్ల ఓ సెంటిమెంట్కు తెరపడినట్లయిందని దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తనయుడు కార్తికేయ తాజాగా ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ పెట్టాడు. ఫైనల్గా ఇరవై మూడు సంవత్సరాల ఫ్లాప్ సెంటిమెంట్కు తెరపడింది. అది కూడా ఏ వ్యక్తితో ఏ రోజైతే మొదలైందో మళ్ళీ అదే రోజు అదే వ్యక్తితో బ్రేక్ అయింది. ఆయన దగ్గర నుంచి చూస్తూ పెరిగాను. ఇప్పుడు ఆయన చేస్తున్న అద్భుతాలను చూస్తున్నాను. ఈ సమయంలో నాకు మాటలు రావడం లేదు. అభిమానులందరికీ ఆయన ఇచ్చిన పెద్ద కానుకిదంటూ ఎన్టీఆర్తో దిగిన ఫోటోను కార్తికేయ పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నార్నె నితిన్ హీరోగా వేగేసిన సతీష్ దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీ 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 రాజావారు సినిమా టీజర్ను ప్రముఖ దర్శకుడు వంశీ పైడిపల్లి రిలీజ్ చేశారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండ్ యాక్షన్ ఫిల్మ్గా తెరకెక్కిన ఈ సినిమాను త్వరలోనే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. రామారావు ఈ సినిమాను నిర్మించారు. జూనియర్ ఎన్టీఆర్ బావమరిది నార్నె నితిన్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొందని చెప్పొచ్చు. ప్రభాస్, దీపికా పడుకునే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రధాన పాత్రల్లో నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ఈ ఏడాది విడుదలైన కల్కి సినిమా ఇప్పుడు బుసాన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించనున్నారు. అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ సినిమాను ప్రదర్శిస్తారు. ఈ ఏడాది ఇప్పటివరకు వచ్చిన సినిమాల్లో కల్కి మూవీ అతిపెద్ద హిట్ సినిమాగా అవతరించింది. అశ్విని దత్ ఈ మూవీని నిర్మించారు.
కాన్పూర్ టెస్ట్ మ్యాచ్కు వర్షం ఎఫెక్ట్, డ్వేన్ బ్రావోను వెతుక్కుంటూ వచ్చిన మెంటార్ పదవి. ఇలాంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం ఇప్పుడు. బంగ్లాదేశ్తో జరుగుతున్న కాన్పూర్ టెస్టులో మొదటి రోజు కేవలం ముప్పై ఐదు ఓవర్లు మాత్రమే బౌల్ చేశారు. వర్షం పడ్డం వల్ల ఆట నిలిచిపోయింది. తొలుత టాస్ గెలిచిన ఇండియా బౌలింగ్ ఎంచుకుంది. మొదటి రోజు ముప్పై ఐదు ఓవర్లలో బంగ్లాదేశ్ మూడు వికెట్ల నష్టానికి నూట ఏడు రన్స్ చేసింది. మోమినుల్ హక్ నలభై, అలాగే ముష్ఫికీర్ రహీం ఆరు రన్స్తో క్రీజులో ఉన్నారు. భారత బౌలర్ ఆకాష్ దీప్ రెండు వికెట్లు తీసుకున్నాడు. ఇవాళ పిచ్ చిత్రంగా ఉండడంతో తొలి సెషన్ ఆలస్యంగా ప్రారంభమైంది. అయితే లంచ్ తర్వాత కూడా మరోసారి వర్షం వల్ల ఆటకు బ్రేక్ అయింది. ఇక మధ్యాహ్నం తర్వాత ఆటకు వాతావరణం అనుకూలించకపోవడంతో తొలి రోజు ఆట నిలిపివేశారు. బంగ్లా బ్యాటర్లలో ఇస్లాం ఇరవై నాలుగు అండ్ శాంతో ముప్పై ఒక్క రన్స్ చేశారు. డ్వేన్ బ్రావో క్రికెట్కు వీడుకోలు పలికి గంటలు కూడా గడవక ముందే మెంటార్ పదవి అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. కరీబియన్ ప్రీమియర్ లీగ్లో ఆడుతూ గాయపడ్డ విండీస్ దిగ్గజం ఆట గుడ్ బై చెప్పేశాడు. అయితే కొద్ది సమయంలోనే Kolkata Knight Riders two thousand twenty five సీజన్కు మెంటార్గా నియమిస్తున్నట్లు ఆ ఫ్రాంచైజీ ప్రకటించింది. గత సీజన్లో గౌతమ్ గంభీర్ మెంటార్గా బాధ్యతలు నిర్వర్తించి ఛాంపియన్గా నిలిపాడు. అతడు భారత జట్టు ప్రధాన కోచ్గా రావడంతో ఖాళీ ఏర్పడింది. ఆ లోటును డ్వేన్ బ్రావోతో పూరిస్తున్నట్లుగా కేకేఆర్ సీఈఓ వెంకీ మైసూర్ వెల్లడించారు. తన నియామకంపై డ్వేన్ బ్రావో కూడా స్పందించాడు. డ్వేన్ బ్రావో మాతో కలిసి పనిచేయనున్నాడు. అతడు ఎప్పుడు ఆడినా తమ జట్టు విజయం కోసం తీవ్రంగా కష్టపడేవాడు. అతడి అనుభవం, నిబద్ధత ఫ్రాంచైజీకి ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ఆటగాళ్లు మరింత రాటుదేలే అవకాశం ఉంది. ప్రపంచంలోని లీగ్స్లో బ్రావో చాలా క్రికెట్ ఆడాడు. ఐపీఎల్తో పాటు P P L, I P L T twenty, M L C టోర్నీలకు ప్రాతినిధ్యం వహించాడు అని వెంకీ మైసూర్ తెలిపారు. ఓవైపు చూస్తే పసిడి పరుగులు, మరోవైపు చూస్తే స్టాక్ మార్కెట్ లాభాలకు బ్రేక్. ఇలాంటి వార్తల్ని బిజినెస్ న్యూస్లో చూద్దాం. పసిడి ధర అలుపెరగకుండా పరుగులు పెడుతూనే ఉంది. గత కొన్ని రోజులుగా స్థిరంగా ఉంటూ వచ్చిన బంగారం ధర ఇప్పుడు ఏకంగా డెబ్బై ఎనిమిది వేల ఆల్ టైమ్ హై నమోదు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధరపై నిన్న నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేలకు చేరుకుంది. బుధవారం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందలు ముగిసిన పుత్తడి ధర నిన్న మరో నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై మార్కును దాటింది. బంగారం ధరతో పాటు పెరిగే వెండిపై కూడా కిలోకు వెయ్యి పెరిగి తొంభై నాలుగు వేలను తాకింది. పశ్చిమాసియాలో కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తోడు వడ్డీ రేట్లను తగ్గించేందుకు కేంద్ర బ్యాంకులు ముందుకు రావడమే ఇందుకు కారణమని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దీనికి తోడు దేశీయంగానూ కొనుగోళ్లు పెరగడం కూడా ధరల పెరుగుదలకు మరో కారణమని చెబుతున్నారు. దసరా, దీపావళి వేళ బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని, ఎనభై వేల మార్కును కూడా దాకా తాకవచ్చని విశ్లేషిస్తున్నారు. ఇక వరుస లాభాలతో దూసుకెళ్లిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. ఫెడ్ రేట్ల కోత, IT స్టాక్స్లో కొనుగోళ్లు, విదేశీ సంస్థాగత మదుపర్ల నుంచి కొనుగోళ్ల మద్దతుతో ఇటీవల ఆల్ టైమ్ రికార్డులకు దూసుకెళ్లినటువంటి సూచీలు గరిష్టాల వద్ద మదుపర్ల లాభాల స్వీకరణతో ఈ వారంలో చివరి ట్రేడింగ్ సెషన్ను నష్టాలతో ముగించాయి. సెన్సెక్స్ రెండు వందల యాభైకి పైగా పాయింట్ల మేర నష్టపోగా నిఫ్టీ ఇరవై ఆరు వేల రెండు వందల దిగువకు చేరుకుంది.
ఇక ఇవి వాటి fatafat forty news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.